శివుడు మొట్టమొదటిసారిగా మూడవ కన్ను ఎప్పుడు తెరిచాడో మీకు తెలుసా ఒక రోజు కైలాసంలో శివుడు తపస్సు చేస్తూ ఉంటాడు కొన్ని వందల సంవత్సరాల నుండి శివుడు ఈ తపస్సులో మునిగిపోయి ఉంటాడు అదే సమయంలో దేవతల్ని కూడా వణికించే ఒక రాక్షసుడు జన్మించాడు అతని పేరే బాణాసురుడు ఆ బాణాసురుణ్ణి ఎదిరించలేక దేవతలు అందరూ ఒణిగిపోతూ ఉంటారు అప్పుడు విష్ణువు ఆ బాణాసురుడు దగ్గరికి వెళ్లి ఈ ప్రపంచంలో ఉన్న అందరికీ నువ్వంటే భయం కానీ ఒక్క శివుడికి తప్ప నీకు ధైర్యం ఉంటే ఆయన కలలో కలు పెట్టి చూడు అని రెచ్చగొడతాడు బాణాసురుడు కోపంతో ఆ శివుడు నన్నేం చేస్తాడు అని కైలాసానికి బయలుదేరతాడు శివుడు ఇంకా ఉంటాడు శివుడి ముందుకు వెళ్లి ఎంత పిలిచి ఎంత రెచ్చగొట్టినా శివుడు మాత్రం ధ్యానం నుండి బయటికి రాడు బాణాసురుడు అతని దగ్గర ఉన్న శక్తివంతమైన అస్త్రాలు కూడా శివుడి పైన వదులుతున్నా శివుడు మాత్రం ఒక్క అంగుళం కూడా కదలడు బాణాసురుడు కోపంతో ఊగిపోతూ ప్రభు నేను నీ భక్తుడిని నీ కోసం కైలాసం ఎక్కి వచ్చాను అని మాయ మాటలు చెప్పినా కూడా శివుడు మాత్రం చెలించడు ఇక కోపంతో ఏం చెయ్యాలో తెలియక ఆ బాణాసురుడు తప్పు చేస్తాడు బాణాసురుడు తన కాలితో ధ్యానంలో ఉన్న శివుడి ముఖం మీద ఒక్క తన్ను తంతాడు శివుడి చూస్తూ ఉంటాడు తెరు కళ్ళు తెరు అని అంటూ ఉంటాడు ఒక్కసారిగా ఆకాశం మొత్తం నల్లగా మారిపోతుంది ఉరుములు మెరుపులు ఆగకుండా వస్తూనే ఉంటాయి గాలి కూడా వేగంగా వీస్తుంది వర్షం కూడా ఆగకుండా కుండపోతగా పడుతుంది శివుడి శరీరం అంత అగ్ని జ్వాలలో మండిపోతూ ఉంటుంది శివుడు రెండు కళ్ళు తెరవకుండా ఆయన మూడవ కన్ను తెరుస్తాడు ఆ మూడవ కన్ను నుండి శక్తివంతమైన అగ్ని జ్వాలలు ఎదురుగా ఉన్న బాణాసురుడి మీద పడుతుంది అంతే బాణాసురుడు మంటల్లో కాలుతూ కేకలు పెడుతుంటే ముల్లోకాలు దద్దరిల్లిపోతాయి దేవతలు అందరూ కూడా ఆ దృశ్యాన్ని చూసి వణికిపోతారు అలా అహంకారంతో ఉన్న బాణాసురుడు కాలి బూడిదయిపోతాడు శివుడు అంటే మీకు ఉంటే హర హర మహాదేవా అని కామెంట్ చేయండి